నమస్కారం తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం ప్రగతిశీల కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండారెడ్డి గారు మేడే కార్మిక దినోత్సవం ఎనిమిది గంటల పని దినం ఎనిమిది గంటల నిద్ర కారణంగా కార్మికులు గుర్తింపు లేకపోవడం కరపత్రాన్ని ఉద్దేశం కాళేశ్వరం మార్కెట్ గద్ద బొమ్మ సెంటర్ లో ఆటో కార్మికులు ఆధ్వర్యంలో ప్రకటించారు విరసం రాష్ట్ర అధ్యక్షుడు అరసవిల్లి కృష్ణ పాల్గొన్నారు నూట ముప్పై అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన మంగళగిరి ఆటో కార్మిక సంఘానికి ముందుగా విప్లవాభినందన తెలియజేస్తూ వారు ప్రధానంగా ఐదారు డిమాండ్స్తో ఈ ప్రభుత్వం ముందు పెట్టారు ఇవాళ దేశంలో రాష్ట్రంలో కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు అమలవుతా ఉన్నాయి ముఖ్యంగా ఆటో రంగంలో ప్రైవేట్ పెట్టుబడులు వచ్చాయి సొంతంగా ఆటో కొనుక్కొని జీవనోపాధికై ఆటో నడుపుకుంటున్న కార్మిక వర్గం ఇవాళ పోలీసు వారి ట్రాఫిక్ పోలీసు వారి చర్యలు వాళ్ళనైతేనేమి ప్రభుత్వ చర్యలు వల్లనైతేనేమి వారు తమ జీవనోపాధిని కోల్పోతా ఉన్నారు ప్రధానంగా విజయవాడ నగరాన్ని తీసుకుంటే ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతాలలో మొత్తం నూట యాభై సిటీ బస్సులను స్క్రాప్ పంపివేశారు ఆ తర్వాత నూట ముప్పై లేదా నూట యాభై సిటీ బస్సుల స్థానంలో ఒక కొత్త బస్సు కూడా ప్రవేశపెట్టలేదు అయినప్పటికీ ఆటో అనే ఒక పెద్ద ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో అది సమర్థవంతంగా పనిచేస్తున్నది కాబట్టి విజయవాడలో ఉన్న శ్రామికులకు కార్మికులకు విద్యార్థులకు వివిధ రకాల ఉపాధి పనులు ఉన్న వారందరికీ ఆటో ఇవాళ ఒక తమ ఆఫీసుకు వెళ్ళడానికి లేదా తమ గమ్యస్థానాలకు పోవడానికి ఒక వాహనం అయింది ఇవాళ అట్లాంటి వాళ్ళ ఆటోపై స్వచ్ఛందంగా వాళ్ళ బతుకుతున్న చూసుకుంటూ ఆటో నడుపుతున్న వారిపై ఇవాళ నూతనంగా వచ్చిన ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకొచ్చింది పెనాల్టీలు చాలా వరకు మారిపోయినాయి ఇదివరకు వెయ్యి రూపాయలు ఐదు వందలు వేసిన పెనాల్టీ అది ఐదు వేలకు వేలకు చేరుకున్నది ఈ స్థితిలో కార్మిక వర్గం ముఖ్యంగా ఆటో కార్మికులందరూ ఏకమై వివిధ యూనియన్ల రూపంలో వారు పోరాడుతున్నారు ప్రధానంగా వాళ్ళు కోరుతున్నది తమ తమ యొక్క రోజువారీ ఉపాధికి పోలీసు నుంచి కానీ ప్రభుత్వాల నుంచి కానీ ఎలాంటి సహాయము అందకపోగా తాము రోజువారి ఉపాధికి గండి కొడుతున్నారని వారిని ఇబ్బంది చేస్తున్నారని అట్లనే ఇవాళ గ్యాస్ పెట్రోల్ ధరలు ఏ రోజుకి ఎలా పెరుగుతున్నాయో తెలియని స్థితి అంటే తరగతి ప్రధానంగా ఆటో ప్రధానమైన ఒక రవాణా వాహనం అలాంటి ఒక రవాణా వాహనాన్ని ప్రభుత్వము ఎంతో కొంత ఆదుకోవలసిన స్థితి వారిపైనే కేసులో ఒక డ్రెస్ లేదనో ఒక లేదా ఒక బండికి సంబంధించిన వివిధ పత్రాలు లేవనో మానసికంగా శారీరకంగా వాళ్ళని వేధించి వాళ్ళని ఒక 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 సమాజపు చలనానికి భాగమవుతున్న వారిని నియంత్రించే పని వాళ్ళ రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి దానికి పట్టణ ట్రాఫిక్ పోలీస్ ఏదైతే ఉండదు వాళ్ళు నిర్దార్శంగా ఆటో డ్రైవర్లను ఒక ఒక మాటగాన ఒక బానిశీలగా చిత్రీకరిస్తూ వాళ్ళ క్రంశిక్షణ లేని వారిగా చిత్రీకరిస్తూ ఒక పని విధానం కొనసాగుతున్నారు ఇంకొక వైపున విదేశీ పెట్టుబడులు వేరే రూపంలో వస్తున్నాయి అంటే ఆటో అనేది వాళ్ళ ఒక వ్యక్తిగతమైన కుటుంబ పోషణకు సంబంధించిన విషయం అయినప్పటికీ కూడా చాలా బహుళ జాతి సంస్థలు ఒక మార్కెట్ ను ఒక రవాణా మార్కెట్ ను సొంతం చేసుకోవడానికి ఇవాళ ఊబర్ అని రకరకాలుగా మన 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 యొక్క నగరాల్లో ప్రవేశించినాయి వారు తక్కువ తక్కువ ఖర్చుతోనే గమ్యస్థానం చేస్తూ ఒక రవాణా రవాణా సంబంధించిన అనేక విషయాల్లో వాళ్ళ జ్యోతి ఎక్కువ ఎక్కువ దశలో ఆటో కార్మిక సంఘ ఆటో కార్మికులందరూ సంఘటితమై ఈ మేడే సందర్భంగా తమ హక్కుల కోసం పోరాడుతూ ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక దైనందిక దైనందిన సమస్యల్లో భాగంగా మధ్య తరగతి పెరుగుతున్న ధరలతో ఊపిరి సహపడే పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఆటో డ్రైవర్ ఈ మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా వాళ్ళ డిమాండ్ ఏవైతే ఉన్నాయో ప్రధానంగా వాళ్ళకి కావాల్సింది పోలీసు నుంచి వేధింపులు వేధింపులు నుండి వాళ్ళకి రక్షణ కావాలి రెండవది వారికి ఎల్ఐసి లాంటి చట్టాలను అమలు చేయాలి ఆరోగ్య బీమా లాంటివి అమలు చేయాలి ఏవైతే సంక్షేమ రాజ్యం అమలు చేయాలనుకుంటున్నదో అలాంటి అలాంటి యొక్క సంక్షేమ ఫలాలను మొత్తం ఆటో డ్రైవర్లకు అమలు చేసి వారు జీవించే హక్కుకు వారి జీవనోపాధికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మరింత మెరుగైన జీవితం వారికి అందేలా ఈ మీడే కార్మిక దినాన ఒక ఒక శపథం చేయాలని ఒక మానసికమైన ధైర్యాన్ని వారికి అందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుతూ అందరికీ మరొకసారి వేడే శుభాకాంక్షలు మంగళగిరి ఏరియా ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ యూనియన్ కు గౌరవాధ్యక్షుణ్ణి ఈ యూనియన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించడం జరిగింది మంగళగిరి నుండి విజయవాడ కాళేశ్వర మార్కెట్ రైల్వే స్టేషన్ ఈ ప్రాంతాల్లో మేము సర్వీస్ చేస్తూ ఉంటాం ఈ పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొని అనేక సమస్యలను ఎదుర్కొని కాళేశ్వరం మార్కెట్లో ఆటో కార్మికులు స్టాండ్ను ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు తొంభై ఏడు నుంచి ఈ రోజు వరకు అంతర్జాతీయ కార్మిక వర్గ దినమైన మేడేను ప్రతి సంవత్సరం నిరంతరం కొనసాగిస్తున్నాం ఈ నేపథ్యంలో మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మీద కార్మిక వర్గాన్ని అనగదొక్కే ఒక కుట్రపూరితమైన చర్యలకు పాల్పడుతున్నాడు ఆ చర్యలు ఎంత దారుణంగా ఉన్నాయంటే నూట ముప్పై ఏళ్ల క్రితం కార్మిక వర్గం ఏ ఇబ్బందులైతే పడిందో ఏ అవస్థలైతే పడిందో అవి ఇప్పటికీ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉన్నది బానిస సమాజాన్ని మళ్ళీ తీసుకొచ్చే కార్యక్రమం నరేంద్ర మోదీ అమిత్ షాలు తీసుకొస్తున్న కొనసాగిస్తున్నారు ఈ నేపథ్యంలో అంతర్జాతీయ కార్మిక వర్గ దీక్ష దిన నూట ముప్పై తొమ్మిదవ మేడను దాదాపు ప్రపంచమంతా జరుపుకుంటున్న నేపథ్యంలో మంగళగిరి ప్రాంత ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ యూనియన్ కూడా కొనసాగింపులో భాగంగా రేపు ఒకటో తేదీ మే ఒకటో తేదీ పెద్ద ఎత్తున మంగళగిరి నుండి ఇక్కడి వరకు ర్యాలీ అలాగే అన్ని సెంటర్లు కూడా జెండాల ఆవిష్కరణ జరుగుద్ది ఎందుకంటే గతంలో మనం బానిసత్వం ఉన్నది మెట్టి చాకిరు ఉంది అట్లాగే పెట్టుబడిదారి వర్గం కార్మిక వర్గాన్ని అనిచేస్తుందని చెప్పి వాస్తవంగా మన తాతలో తండ్రులు చెప్పుకోవాల్సిన చరిత్రగా ఉండేది కానీ ఈ రోజు అది లేదు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇప్పటికీ కొనసాగిస్తున్న పరిస్థితి ఉన్నది అందులో భాగమే రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు రోడ్డు సేఫ్టీ బిల్లు పేరుతో దాదాపు మోటార్ రంగ కార్మికులందరినీ సర్వనాశనం చేశాడు ఇదే కాకుండా నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లు తీసుకొచ్చాడు ఈ నాలుగు లేబర్ కోట్లు కూడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో తన మిత్రులు తన స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలమైన చట్టాలు మాత్రమే తీసుకొస్తున్నాడు ఇదే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం మోటార్ రంగ కార్మికుల మెడలకు ఉరితాడు తగిలించేటట్లుగా టి రన్ అనేది తీసుకొచ్చాడు కనీసం ఒక లారీ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే లేదంటే ఒక కారు డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే ఇంతకు ముందు డ్రైవరు సరెండర్ అయ్యేవాడు కోర్టుకు తీసుకెళ్లేవాళ్ళు వాడు వెంటనే బెయిల్చేవాడు దాని కండిషన్ ఏంటో చూసి ఇవాళ అది పరిస్థితి కాదు వెంటనే అరెస్ట్ చేయడం ఏడు సంవత్సరాల జైలు శిక్ష పది లక్షల రూపాయలు పెనాల్టీ ఆలోచించండి నెలకు పదిహేను తీసుకొని పనిచేసే ఒక డ్రైవరు పది లక్షల రూపాయలు జరిమానా కట్టాలి ఏడేళ్ళు జైల్లో ఉండాలి అట్లాగే నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసిన తర్వాత ఈ సంవత్సరం నుంచి అమల్లోకి వస్తున్నాయి రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఏదైతే అనేక దేశవ్యాప్త పోరాటాలు చేశారు కార్మిక వర్గం రాష్ట్ర స్థాయిలో కావచ్చు జిల్లా స్థాయిలో కావచ్చు దేశవ్యాప్తంగా పెద్ద పోరాటాలు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఆగింది కానీ ఈ సంవత్సరం జూలై నుంచి నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు అయి నాలుగు వేవల కోట్లు అమలు అవుతున్నాయి దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ రేపు ఒకటో తేదీ జరిగే మేడే కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి ప్రజలకు ప్రజాస్వామికవాదులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నా పేరు షేక్ జాన్ సేదా మంగళగిరి ఏరియా ఆటో డ్రైవర్ స్వామి మార్కెట్ షాంప్ ప్రెసిడెంట్ ని ఈరోజు నూట ముప్పై తొమ్మిదో మేడే దీక్ష సందర్భంగా కరపత్రాలు ఆవిష్కరణ జరిగింది ఈ మేడే కార్యక్రమాన్ని ఆటో కార్మికులు వివిధ రంగాల కార్మికులు అందరూ పాల్గొని మేడే జీప్రదం చేయాలి అలాగే మంగళగిరిలో కూడా జండా ఆవిష్కరణ జరుగుతుంది మంగళగిరి నుంచి కొలకపేటలో ఆఫీసు అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి ఇక్కడ మార్కెట్లో జెండా జరుగుతుంది ఈ మేడే కార్యక్రమానికి జీప్రవారం జరుగుతుంది అందరూ పోతున్నాం